ఏమైనా దొరా ఫోన్ ఎలా వస్తలేదు? కాలు పడ్డది.
కొంత కొంత వెలిమేయాలి, ఏం కాదు బతుకుతుంది కానీ వెలిమేయాలి.
అది కొంచెం ఇట్లా వెడల్పు చేయాలి. ఇట్లా వెడల్పు చేసి లోపల ఇసుకుంటుంది, ఇసుక తీసి మట్టి నింపాలి. నింపితే అప్పుడు చెట్టు
ఏం కాదు సార్, బతుకుతుంది ఏం సార్, కొంచెం వెలిమేయండి.
కొంచెం పెద్ద
వెలిమేసి అయిపోతుంది.
ఇక లేకుండా వాటర్ అయితే ఇవ్వాలి.
వెడల్పు చేసి లోపలికి రావాలి.
మన లోపల ఉన్నాయి కాబట్టి మన అటు ఆగినాయి, అటు ఆగినాయా మరి ఇవే ఆగుతున్నాయి.
ఏం రావు. అంటే ఇప్పుడు ఇట్లా ఓపెన్ ఉంటుంది కదా అన్న, ఇప్పుడు గేట్లో అది ఓపెన్, ఇది ఓపెన్.
అవి ఆగినాయి అన్న పోయినసారి పెట్టినాయి
పందులు వస్తాయి.
అవి మొన్న పోయినసారి పెట్టినాయి, అవి మంచిగా అయినాయి.
ఓకే.
అన్న ఒక నిమిషం, ఫోటో తీసి. అవును, ఒక్క నిమిషం. చెట్టు కనబడతలేదు. చెట్టు కనబడాలి, ఆగు, నేను తీయాలి.
ముంగట కొంచెం
చెట్టు కనబడాలి మేడం. కొంచెం మేడం, కొంచెం ఇట్లా సైడ్ ఉండండి, చెట్టు కనబడతలేదు.
మేడం కొంచెం
ఒక్క నిమిషం సార్. లైవ్
నోరు మాత్రం జరగాలి మేడం. చెట్టు కనబడతలేదు, మొక్కలు కనబడతలేదు.
కొంచెం ఇట్లా వెడల్పు ఉంటే అందరు. మొబైల్ నువ్వు ఒక నిమిషం ఇటు వెనకరా. నీ ఒక ఫోటో సార్.
పారా పారా.
అవునా? రైట్, ఇది కరెక్ట్. ఇట్లా లైవ్ మంచిగా ఉంటుంది, చూడకున్నాడు అటు ఇటు.
సాగర్ ఒకసారి చూడు. ఓకే.
అరే ఎస్ఐ. డౌన్ చేయనా కొంచెం ఇటు చూడే.
నేను ఇచ్చటే పోతానండి.
రేపు వస్తారు, రేపు వస్తారు.
దూరం అవుతుంది అన్న.
ఎస్.
మూడో విడత హరితహారంలో భాగంగా కోరుట్ల నియోజకవర్గంలో 34 లక్షల చెట్లు మొక్కలు నాటాలన్నది నిర్ణయం తీసుకున్నాము. కానీ మా నియోజకవర్గ మా నాయకులు కానీ మేమందరం కలిసి కూడా, మా అధికారులు అందరం కలిసి కూడా 40 లక్షలు పెట్టి ఈ నియోజకవర్గాన్ని ముందుంచే విధంగా, హరితహారంలో రాష్ట్రంలో ముందుంచే విధంగా చేసడం కోసం నిన్నే అధికారులతోని సమీక్ష కూడా జరపడం జరిగింది. 40 లక్షల మొక్కలు పెట్టి తీరుతాం తప్పక అధికారుల సహకారం, అదేవిధంగా మా నాయకులు, మా సర్పంచులు కానీ, ఎంపీసీ కానీ, మా మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు ప్రతి ఒక్కరి సహకారంతో 40 లక్షలు చెట్టు పెడతామని చెప్పి కలెక్టర్ గారు కూడా మాట ఇచ్చడం జరిగింది. ఇది ఆగస్టు 15 వరకు టైం ఇచ్చాను. 15 లోపట్టే మొదటి వారంలో 10వ తారీఖు వరకే ఇది పూర్తి చేసడం కోసం కూడా ప్లాన్ తయారు చేసినాం. 25 నాడు దాదాపు 1 లక్ష మొక్కలను కోట్ల మండలంలో పెట్టడం కోసం ప్లాన్ తయారు చేసినాం. 1 లక్ష మొక్కలు పెడతాం. ఆనాడు గౌరవ మంత్రి గారు, గౌరవ ఎంపీ గారు కూడా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం రమ్మని చెప్పి. కోట్ల మండలంలో అన్ని గ్రామాల్లో ఒకటే టైంలో 1 లక్ష మొక్కలు పెట్టే కార్యక్రమం ఏర్పాటు చేసినాం. అదేవిధంగా నెక్స్ట్ మల్లాపూర్ మండలంలో కూడా 1 లక్ష మొక్కల కోసం ప్లాన్ తయారు చేస్తున్నాం. ప్రతి దగ్గర కూడా నిన్ననే దాదాపు 20,000 మొక్కలు ఒక గ్రామంలో పెట్టడం జరిగింది. ప్రతి మండలంలో కూడా ఈ ప్లాన్ చేసుకొని ఆగస్టు 10 వరకే పూర్తి చేసి 40 లక్షల మొక్కలు పెట్టి తీరుతామని చెప్పి మా వాళ్ళందరూ కూడా మంచి దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఆ నిశ్చయంతోనే తప్పక ముందరకు పోతామని చెప్తున్నాం. చెట్టు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఈ ఏ ఒక్కరిదో కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆదేశం ఇచ్చారో ఎంత కష్టపడి చెట్లను పెంచాలి, మన దగ్గర ఎప్పటి తిరగా వర్షపాతం పెరగాలి, అదేవిధంగా ఆరోగ్యాలు బాగుండాలంటే చెట్టు అవసరం కనుక ఆ చెట్టును మనందరం ఉపయోగించుకొని ప్రతి వాళ్ళకు కూడా కోరుట్ల పట్టణంలో కూడా ఇళ్లలో మీ ఇంట్లో లోపల ఎన్ని చెట్లు పెడతారని ఇంటి ముంగట కూడా కోరుట్ల పట్టణంలో ఒకటే నాడు ప్రోగ్రాం పెట్టుకొని ఎక్కడెక్కడ గుంతలు తీయించేసి కోరుట్ల పట్టణంలో కూడా ఒకటే నాడు చెట్లు పెట్టే ప్రోగ్రాం కూడా మా చైర్మన్ అదేవిధంగా మా కౌన్సిలర్లందరూ కూడా ప్రోగ్రాం తయారు చేస్తున్నాం. ఈ 3-4 రోజుల లోపలనే ఆ ప్రోగ్రాం చేసి కోరుట్ల పట్టణంలో కూడా దాదాపు 3.5 లక్షలు ఇచ్చారు. కోరుట్ల పట్టణానికి 3.5 లక్షలు చెట్టు పెట్టడం కోసం మేము పూర్తి స్థాయిలో ప్రయత్నం చేసి ఈ 10-15 రోజుల లోపలనే పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ సహకరించాలి. ఇది మన అందరి బాధ్యత. మన పిల్లల్ని ఏ విధంగా వేస్తున్నామో చెట్టు పెంచే బాధ్యత కూడా మనం తీసుకొని ఎప్పటికి కూడా చరిత్రను నిలుచుకోవాలి మన కోరుట్ల నియోజకవర్గం అని చెప్పి మా ప్రజలందరూ.
జై తెలంగాణ.